నమస్తే, welcome to six T V news bulletin. నేను భవానీ. బులెటిన్లోని డీటెయిల్స్. రాష్ట్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి పాలన రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తోందని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విమర్శించారు. రాజమహేంద్రవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి వల్ల రాష్ట్రం అప్పుల్లో మునిగి తేలకుండా పునర్విభజన హామీలను అమలు చేయడంలో శ్రద్ధ చూపడం లేదని ఆయన అన్నారు.
ఆ అడగటం కోసం ప్రశాంత్ భూషణ్ పెట్టి రమణ గారు ఉండగా అడిగించాను. అప్పుడు వస్తుంది డేట్ అనుకున్నాను, కానీ రాలా డేట్. ఈ లలిత్ గారి దగ్గరికి ఈ కేసు వచ్చింది కాబట్టి ఏపీ రీఆర్గనైజేషన్ ఉన్నాయి కదా, ఈ అమరావతి కేసు అది కలిపేయండి అన్నాడు ఆయన. అని ఆయన తప్పుకున్నాడు. ఎందుకంటే ఆయన ఇందులో ఎవరికో పార్టీకి ఆయన అడ్వకేట్ గా పనిచేశాడు. మరి ఎవరికి పనిచేశాడో నాకు తెలియదు, కానీ not before me అంటారు అన్నమాట. అంటే మీకు నాకు పరిచయం ఉంది కాబట్టి నేను ఈ కేసు విచారణ జరిపితే మీకు అనుకూలంగా ఇచ్చినట్టయితే అది నేను బయాస్డ్గా ఇచ్చాననేటువంటి అపోహ రాకూడదని జడ్జీలు ఏం చేస్తారంటే ఎవరన్నా పార్టీతో ఏ రకమైన సంబంధం ఉన్నా నోట్. అందుకే నేను ప్రశాంత్ భూషణ్ గారిని తీసుకెళ్ళాను. ఎందుకంటే రమణ గారికి నాకు పరిచయం ఉంది. రమణ గారు ఆ రోజు ఉన్నప్పుడు ఆయనకి తెలుసు మొత్తం జరిగిందంతా, ఆయన పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి. నేను వెళ్ళగానే రమణ గారు డేట్ ఇచ్చేస్తే అనవసరంగా ఆయన మీద ఏమైనా తెలుగువాడు వచ్చేటప్పటికి ఇచ్చేసాడు డేట్ అని అనుకుంటారేమో అని ప్రశాంత్ భూషణ్ గారిని తీసుకుని, ప్రశాంత్ భూషణ్ కొంచెం పేరు ఉన్నటువంటి ప్లేడరు, ఆ కేసుకి ఆయన డబ్బులు కూడా తీసుకోవాలి ప్రశాంత్ భూషణ్.
ఐదేళ్ళు ఇనిషియేషన్ ఎవరు తీసుకోలేదు.
ఏమంటే?